Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం చూసుకోబోయే Work from Home అవకాశం Home Baking Business. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని cakes, cookies, muffins, cupcakes లాంటి బేక్డ్ ఐటమ్స్ తయారు చేసి లోకల్ మార్కెట్లో అమ్మడం ద్వారా బిజినెసెస్ లేదా ఇండివిడ్యువల్స్కి సపోర్ట్ ఇస్తారు మరియు మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించవచ్చు. ఇది క్రియేటివ్ మరియు ప్రాఫిటబుల్ బిజినెస్. ఇష్టపడేవారు దీనిలో ప్రత్యేకంగా రుచికరమైన బేక్డ్ ఐటమ్స్ తయారు చేసి లోకల్ ఆర్డర్స్ పూర్తి చేయవచ్చు. Work from Home ఫ్లెక్సిబిలిటీ ఉంది. రోజుకు 3 నుండి 6 గంటలు మీరు మీ కన్వీనియన్స్కి అనుగుణంగా పని చేయవచ్చు. జీతం బేక్డ్ ఐటమ్స్ డిమాండ్ మరియు క్వాంటిటీ ఆధారంగా నెలకు ₹10,000 నుండి ₹25,000 వరకు వచ్చే అవకాశం ఉంది. కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మరియు లోకల్ మెంటోర్స్ న్యూ బేకర్స్కి సింపుల్ బేకింగ్ టెక్నిక్స్, రెసిపీస్ మరియు ప్రాపర్ ప్యాకేజింగ్ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తారు. మీరు ఈ గైడెన్స్ ద్వారా సులభంగా మీ బిజినెస్ ప్రారంభించవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరు డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 724. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.